Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో glamour బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి ఫుల్ క్వాలిటీ అండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది తొమ్మిదో నెలలో షోరూమ్కి వచ్చిందండి. కస్టమర్ అయితే రెండు వేల ఇరవైలో తీసుకున్నాడు, టూ థౌజండ్ ట్వంటీలో తీసుకున్నాడండి కస్టమరు. మోడల్ అయితే టూ థౌజండ్ నైన్టీనే వచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా తొమ్మిదో నెల పదో నెల అండి. ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ కొత్త టైర్లేనండి, పెద్ద వాడిన టైర్లు ఏం కాదు. దీనికి Battery ఒకటి వేసుకోవాలండి, Battery ఒకటి వేసుకోవాలి. ఇంకా రిపేర్ అంటూ ఏం రిపేర్ ఏం లేదు, చైన్ స్ప్రాకెట్స్ కానీ ఇంజిన్ సైడ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. ఇది మన ఛానల్ సబ్స్క్రైబర్ పంపించారండి వీడియో. దీని డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉండండి, దీని పేపర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయంట. మీకు ఏదైనా డౌట్ ఉండి కస్టమర్తో డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడాలంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, డైరెక్ట్గా మీరే డీల్ చేసుకోవచ్చు. దీని ధర విషయానికి వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారండి, యాభై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఇంకేదైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ ఏమీ ఉండదు. రెండు వేల పంతొమ్మిది అండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడలు, యాభై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఉండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. B S four అండి, two thousand nineteen B S four ట్వంటీలో తీసుకున్నాడు కస్టమర్ అయితే. Please subscribe.